హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పచ్చి జీడిపప్పు కూర అండి. పచ్చి జీడిపిక్క తీసుకొని కడుక్కొని అది కట్ చేసుకొని లోపటున్న పలుకు తీసుకొని ఆ పలుకును వాటర్లో వేసుకొని ఆ పలుకు మీద ఉన్న తొక్క తీసుకొని పిక్కను పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు టమాటీలు, ఒక స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని మిక్సీ చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని 5 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు, ఒక కప్పు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటీ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ పచ్చి జీడిపప్పు ఒలుచుకున్న పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని 5 నిమిషాలు మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత కూర ఆయిల్ రిలీజ్ చేస్తుంది. కూర రెడీ అయిపోయిందండి. ఇది రోటీతో కానీ రైస్తో కానీ పుల్కతో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.